Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్గా చేసుకునే రెసిపీలో గులాబీలు ఒకటి కదా. ఈ గులాబీలు నేను చెప్పిన ఈ కొలతలు, ఈ టిప్స్ బ్లైండ్గా ఫాలో అవుతూ చేయండి. వంట రాని వాళ్ళు సైతం చాలా ఈజీగా చేయగలుగుతారు. గులాబీలను ఎప్పుడూ పంచదారతోనే కాకుండా కొంచెం హెల్దీగా ఇలా బెల్లంతో చేసుకోండి. పంచదారతో చేస్తే గులాబీలు ఎంత రుచిగా ఉంటాయో బెల్లంతో చేసిన గులాబీలు కూడా అంతే టేస్టీగా ఉంటాయి. గులాబీలు ఎక్కువ రోజులైనా మెత్తబడకుండా కరకరలాడాలంటే ఎలాంటి టిప్స్ ఫాలోలో చూద్దాం. మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ కప్ తోటి రెండు కప్పుల దాకా పొడి బియ్యపిండిని అయితే తీసుకుంటున్నా. ఏ కప్తో బియ్యపిండి తీసుకుంటారో అదే కప్ తోటి ఒక కప్పు దాకా మైదా వేసుకోండి. మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. మైదా అయితే కాస్త రుచిగా ఉంటుంది. స్వీట్ టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి చిటికెడు సాల్ట్ వేస్తున్నా. అదే కప్ తోటి ఒక కప్పు దాకా తురిమిన బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది సమానంగా సరిపోతుంది. పిండిలోకి బెల్లం తురుమంతా కూడా బాగా కలిసేలాగా విస్కర్తో కలపండి. ఇలా కలిపిన తర్వాత ఎక్కడైనా గడ్డలు ఉండిపోతే కనుక బెల్లం గడ్డలు చేత్తో ఈ విధంగా మ్యాష్ చేయండి. మ్యాష్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుని పిండిని కలుపుకోండి. ముందైతే ఈ కప్ తోటి ఒక కప్పు దాకా నీళ్ళని వేసుకుని పిండిని బాగా కలుపుతున్నా. నీళ్ళనేది ఒకేసారి వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మాత్రమే పిండిని కలుపుకోవాలి. నీళ్ళు సరిపోలేదు కదా, అదే కప్ తోటి ఇంకొక అరకప్పు దాకా నీళ్ళని వేసుకుని పిండిని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసేయండి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం తిక్కుగా ఉంది కదా, ఇంకొక అరకప్పు వేస్తున్నా. అంటే ఈ కప్ తోటి రెండు కప్పుల దాకా నీళ్ళు వేసుకుని పిండిని కలిపాను. చూడండి, ఇలా కలిపేటప్పటికి బెల్లం కాస్త కరిగింది. బెల్లంతో చేసే గులాబీలు కదా, కాస్త తిక్కుగానే కలుపుకోవాలి. గులాబీలు కరకరలాడడానికి ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ కానీ వెన్న కానీ వేసుకొని పిండిలో కలుపుకోండి. కరకరలాడితే చాలా బాగుంటాయి. వెన్నంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా కలిపేటప్పటికి కొంచెం తిక్కుగా ఉంది కదా, ఇంకొక పావు గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని పిండిలో కలుపుతున్నా. ఇలా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పిండిని బాగా పలుచగా కలపకూడదు, బాగా గట్టిగా కూడా కలపకూడదు. బెల్లంతో చేసే గులాబీలు కదా, ఫస్ట్ అయితే బ్యాటర్ని ఇలా కాస్త తిక్కుగానే కలుపుకోండి. బెల్లం కరిగిన తర్వాత మరి కాస్త పలచబడుతుంది. ఈ పిండిని మూత పెట్టేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టామంటే కనుక గులాబీలు అనేవి చాలా బాగా వస్తాయి. ప్రతి గంటకి ఒక్కసారి మూత తీసేసి పిండిని స్పూన్ తోటి ఈ విధంగా కలపండి. బెల్లం కరిగిపోతుంది కదా, అడుగునున్న బెల్లం అంతా కూడా పిండిలోకి బాగా కలుస్తుంది. నేనైతే ఈ పిండిని రెండు గంటల పాటు అలానే వదిలేసా. రెండు గంటల తర్వాత మూత తీసుకొని ఒక్కసారి గరిటెతోటి పిండిని బాగా కలిపేసేయండి.
చూస్తున్నారు కదా, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. మనకి పిండి కూడా కన్సిస్టెన్సీ అనేది కాస్త లూజ్ అయింది. స్పూన్తో మనం ఈ విధంగా తీస్తూ ఉంటే ఫ్లోయి కన్సిస్టెన్సీలా ఉండాలి. స్పూన్ బ్యాక్ సైడ్ కూడా పిండి అనేది ఈ విధంగా కోట్ అయి ఉండాలి. అప్పుడే గులాబీలు అనేవి బాగా వస్తాయి. గులాబీలు చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్తో పాటు గులాబీ చట్రాన్ని కూడా వేడి చేసుకోండి. అదే కొత్త గులాబీ చట్రం అయితే ముందు రోజునైతే ఆయిల్లో గులాబీ గుత్తిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టేటప్పుడు వేడి నూనె అవసరం లేదండి. ఇలా మామూలు నూనెనే నానబెడితే గుత్తి నుంచి పువ్వులు అనేవి ఈజీగా సపరేట్ అయిపోతాయి. గులాబీలు వేసేటప్పుడు పిండిని ఇలా చిన్న గిన్నెలో వేసుకుంటే వేసుకోవడం ఈజీ అవుతుంది. వేసే ప్రతిసారి కూడా పిండిని ఇలా స్పూన్ తోటి కలపండి. చూస్తున్నారు కదా, ఆయిల్తో పాటు గులాబీ గుత్తు కూడా హీట్ ఎక్కింది కదా. హీట్ ఎక్కిన గులాబీ గుత్తిని పిండిలో మూడొంతుల వరకు మాత్రమే ఉంచుకోవాలి. ఒక వంతు గ్యాప్ ఉండేటట్టుగా చూసుకోండి. కాగుతున్న ఆయిల్లోకి ఈ గులాబీ గుత్తిని ఉంచి ఫైవ్ సెకండ్స్ తర్వాత కుదుపుతూ ఉంటే గుత్తు నుంచి పువ్వు అనేది వచ్చేసింది. ఫస్ట్ వేసే ఒకటి రెండు మట్టుకు రావు. అలాంటప్పుడు ఇలాగ పుల్లతో కానీ చాకుతో కానీ ఎడ్జెస్ని లూజ్ చేస్తే కనుక గుత్తు నుంచి పువ్వు అనేది వస్తుంది. ఈ గులాబీ గుత్తు ఎక్కువగా కాలిపోయినా కూడా గుత్తు నుంచి పువ్వు అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. ఫైవ్ సెకండ్స్ తర్వాత ఈ విధంగా సపరేట్ చేసుకోండి. ఒక పక్క పువ్వు వేగుతూ ఉంటుంది, ఇంకొక పక్క గులాబీ గుత్తును కూడా హీట్ చేస్తూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత స్ట్రైనర్లోకి తీసి ఒక సెకండ్ తర్వాత పక్కకి తీసేసుకోండి. గులాబీ గుత్తి హీట్ ఎక్కే గుత్తి గుత్తు నుంచి పువ్వు అనేది ఈజీగా వస్తుంది. చూపిస్తున్నాను చూడండి. కాస్త రెండు మూడు వేసిన తర్వాత మూడు వంతుల వరకు పిండిని ఉంచుకొని ఇలా కాగుతున్న ఆయిల్లో లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫైవ్ సెకండ్స్ తర్వాత కుదిపారంటే గుత్తు నుంచి పువ్వు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకునేటప్పుడు కూడా మరీ డార్క్ కలర్లో వేయించుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే ఆయిల్లోంచి తీసిన తర్వాత మనకి ఇంకా డార్క్ కలర్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, వేగిపోయింది కదా, పక్కకైతే తీసేస్తున్నాను. పిండి ఇలా మనం వేసుకుంటున్నప్పుడు అడిగిన పిండి అనేది కాస్త తిక్కుగా వస్తుంది కదా, అప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని పిండిని అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా వేసేటప్పుడు మనకి ఎక్కడైనా కూడా ఇలాగా కుదిపేటప్పుడు ఎక్స్ట్రాస్ అనేవి వస్తాయి కదా, ఆ ఎక్స్ట్రాస్ అనేది మనమైతే ఇలా వేయించుకున్న తర్వాత పక్కకి ఎక్స్ట్రాస్ని తీసేసేయండి. తీయకపోతే కనుక నెక్స్ట్ వేసే గులాబీకి ఆ ఎక్స్ట్రాస్ అంతా కూడా అంటుకొని మాడిపోయినట్టుగా అయిపోతుంది. ఇంతేనండి. ఇలాంటి జాగ్రత్తలన్నీ ఫాలో అవుతూ చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా గులాబీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన ఈ కొలతలు, ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే గులాబీలు అనేవి మెత్తబడకుండా కరకల్లాడుతూ చాలా రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న గులాబీలను ఏదైనా డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చెప్పిన ఈ కొలతలు, ఈ టిప్స్ ఫాలో అవుతూ గులాబీలను ట్రై చేసి ట్రై చేసిన తర్వాత బెల్లం గులాబీలు ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.